ఇంకోటి ఏంటంటే మార్కెటింగ్. ఫస్ట్ మార్కెటింగ్ అన్న ముందు ఏంటంటే ఒక ప్రోడక్ట్ని ఎలా అవుట్పుట్ ఫినిషింగ్ క్వాలిటీ ఇవ్వగలను అనే దాని మీద మీరు ఫోకస్ చేయగలిగితే, ప్రాంప్ట్గా ట్రైనింగ్ తీసుకోగలిగితే ఆటోమేటిక్గా మార్కెటింగ్ అనేది చాలా ఉందండి. ఇవాళ మనకి ఇండియాలో బాగా భారీగా జరుగుతున్నటువంటి ఎక్స్పోర్టింగ్ ఏ స్టేట్ ఉందో ఉండొచ్చు మీరు, గుజరాత్. గుజరాత్ నుంచి ఎక్కువ మన ఎక్స్పోర్ట్ జరుగుతుంది. నేను ఒక సూటి ప్రశ్న అడుగుతానండి. మన ఇండియాలో దాదాపు 4 తెలుగు రాష్ట్రాల్లో విరివిగా పంటలు పండుతున్నాయి. వెజిటేబుల్స్, Fruits అన్నీ పండుతున్నాయి. అప్ టు మనము హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు మంచి పంటలు ఉన్నాయి. వేస్టేజ్ కూడా అలానే ఉంది. మనకి యువత చాలామంది ఉన్నారు. బట్ దానిలో ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నారు దానిపైన మీరు ఒకసారి ఆలోచించాలి. అంటే నేనేంటంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏది కూడా అండి సక్సెస్ అనేది ఒక ఓవర్ నైట్లో రాదండి. ప్రతిరోజు స్ట్రగుల్ చేయాలి. ప్రతిరోజు రన్నర్కి విన్నర్కి చాలా తేడా ఉంటుందండి. రన్నర్ అంటే రన్నర్కి విన్నర్కి పెద్ద తేడా ఉండదండి. రన్నర్ ఏం చేస్తారంటే జస్ట్ ఫ్యూ సెకండ్సే ఇక్కడ వాళ్ళకి తేడా. విన్నరు ఆ ఫ్యూ సెకండ్స్లో మీరు ప్రయత్నించగలిగితే ఖచ్చితంగా సక్సెస్. నన్ను చూడండి, నేను ఒక ఆర్డినరీ పర్సన్. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది. ఒక 2 ఏకర్స్. మా ఫాదరు, మా తాతగారు బ్రిటిష్ కాలం నుంచి మాకు పొలాలు ఉన్నాయండి. అన్నీ పోను ఒక 2 ఏకర్స్ మిగిలాయి మా నాన్నగారు వచ్చేసరికి. మేము చేసుకుంటూ అలాగే ఇవాళ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆల్రెడీ మార్కెట్లో చాలామంది ఏంటంటే ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటారు. మీ ఫాదర్స్ మంచి రెవెన్యూ జనరేట్ చేస్తుంటారు, మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు. తర్వాత రైతు వారి కుటుంబాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా ఇవాళ నేను ఒక ఆర్డినరీ పర్సన్ నేను రాగలిగితే ప్రతి ఒక్కరు రావచ్చు. ఇవాళ నేను 2019లో స్టార్ట్ అయిన నా జర్నీ నేను నెంబర్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఇవాళ నేను ఓన్గా ఈ సోలార్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ఆగలేదండి. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను బెంగళూరు వెళ్ళాను, తమిళనాడు వెళ్ళాను, తర్వాత వచ్చేసి మనకి మహారాష్ట్ర వెళ్ళాను. ఇన్ని రాష్ట్రాలు తిరిగాను నేను. ఈ డిహైడ్రేషన్ సిస్టమ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళాను నేను. వెళ్ళి తెలుసుకున్నాను. ఒకరు అలౌ చేసేవాళ్ళు కదా నన్ను, ఫేక్ రిపోర్ట్ ఇచ్చి పంపించేవాళ్ళు. బట్ నాకేంటి, నాకు కావాల్సినటువంటిది నా ఏమేంటి, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. మీరు రిసీవ్ చేసుకున్నారా నాకు సంబంధం లేదు. నాకు ఆ ఇన్ఫర్మేషన్ కోసం నేను 5 years కష్టపడ్డాను. ఇప్పటికీ స్టిల్ నేను నేర్చుకుంటూనే ఉన్నాను. అంటే ఆల్మోస్ట్ ఈ 4 స్టేట్స్లో నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ సోలార్ డిహైడ్రేషన్లో మీరు ఎటువంటి క్వశ్చన్ అడిగినా దానిలో అసలు ఈ సోలార్ డిహైడ్రేషన్ యూనిట్ ఎలా రన్ అవుతుంది, దీనిలో ఉన్నటువంటి మెథడ్ ఏంటి, ఇంక దీన్ని ఎలా ప్రొడ్యూస్ చేయొచ్చు. ఆల్రెడీ ఈ సోలార్ యూనిట్ని నేను ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత హైబ్రిడ్ మోడల్ అనేది దాన్ని నేను పరిచయం చేశానండి. ఈ టైం ఎలా తగ్గించవచ్చు, దీనిలో ఎలా అవుట్పుట్ నీట్గా తీయచ్చు. చాలామంది నాకు ఎలక్ట్రికల్ రైట్స్ ఉన్న వాళ్ళు కానీ నా క్వశ్చన్ రైజ్ చేశారు, ఇది ఈక్వల్గా ఇన్ఫామ్గా రాదు, డే అంతా వస్తుంది, మళ్ళీ నైట్ వచ్చేసి కూల్ అయిపోతుంది, దీనిలో మీరు ఎలా కన్సిడర్ చేస్తారని. ఎస్ కరెక్టే, బట్ అది ఓవర్కమ్ చేయగలిగాను నేను. ఇప్పుడు యూనిట్ చూపించినప్పుడు మీకు అన్నీ చెప్తాను. అవి ఎలా అంటే మనకి టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము నైట్ టైం కూడా మనం ఏంటంటే హీట్ ప్రొడ్యూస్ చేయొచ్చు అతి తక్కువ ఖర్చుతో. ఇవన్నీ కూడా నేను ఏంటంటే చెప్పడం కాదండి, చేసి చూపించాను. యూనిట్ పరంగా వచ్చినప్పుడు మీకు ఆ ప్రొడక్ట్లు చూపిస్తాను. ఆల్మోస్ట్ ఆ మాయిశ్చర్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా నేను చేసి సక్సెస్ ఇవాళ మన ఇండియాలోనే కాదు అబ్రాడ్ కూడా ఒక 4-5 కంట్రీస్కి కూడా నేను పంపించాను. ఇవాళ చాలామంది ఏంటంటే ఇది ఓకే బిజినెస్ అంటే భారీ ఎత్తున చేసుకోవాలేమో ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు. బట్ ఒక ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి కూడా ఒక 4 మెంబర్స్ ఉంటే చాలు, సఫిషియెంట్గా వాళ్ళ లైవ్లీహుడ్కి ఇబ్బంది పడకుండా ఒక 30,000 to 40,000 earn ఎలా చేయొచ్చు అనేది మా ఫ్యామిలీ మెంబర్ తోటి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి నేను సక్సెస్ అయ్యి చూపించాను కూడా. నా జర్నీలో సపోటా అని చెప్పాను. ఇదే సపోటాని 2019లో నేను స్టార్ట్ చేసింది. నేను ఇక్కడ మీకు చూస్తుంటే చాలా ప్రొడక్ట్లు ఉన్నాయి. ఇది కాకర, తర్వాత వచ్చేసి కర్రీ లీఫ్, తర్వాత వచ్చేసి G9 variety, తర్వాత వచ్చేసి పపాయ, తర్వాత వచ్చేసి లెమను, తర్వాత వచ్చేసి కొరియాండర్, తర్వాత వచ్చేసి బనానా. ఇవన్నీ శాంపిల్ బేసిస్ అండి. టమోటా, ఇవన్నీ డిహైడ్రేటెడ్ ప్రోడక్ట్లు. బట్ ఇది ఏంటంటే ఇవి వచ్చేసి మనకి ginger dry flakes అనమాట. అంటే దీన్ని ఇది వచ్చేసి ఆరెంజ్ పీల్. ఇవాళ మార్కెట్లో దాదాపు ఆన్లైన్ చేస్తే 2000 రూపాయలు దాకా ఉంది. మనం ఏంటంటే మార్కెట్లో దొరికేటువంటి ఆరెంజ్ పీల్ని మనం డ్రై చేసేసి ఇలా పౌడర్ చేసుకొని ఫేస్ ప్యాక్స్ అన్నిటి కూడా యూజ్ చేసుకోవచ్చు న్యాచురల్గా. ఇవన్నీ కూడా వీటికి ఫర్ సపోజు మనకి ఫస్ట్ ఇది కాకర అండి, బిటర్ గార్డ్ కాకర. ఇవన్నీ కూడా చూపించండి. ఇవన్నీ కూడా మనకి రైట్. ఇది గోవా ఇవాళ జామ మీరు చాలా అనుకోవచ్చు, జామ దేనికండి ఇవాళ అంటే ఇవాళ ఆర్గానిక్లో మనకి జామ పూర్తిగా మన ఇండియాలో మన నాటు వెరైటీ అన్నీ కూడా నశించిపోతూ ఉన్నాయి. ఇవాళ తైవాన్ జామ అనే దాని మీద మనం తీసుకొచ్చేసి చూస్తున్నాము. ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఏంటంటే జామలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కానీ దీనిలో ఉన్నటువంటి వాల్యూస్ని బట్టి డ్రై ఫ్లేక్స్ ఇవాళ అడుగుతున్నారు. ఇది పౌడర్ ఫార్మేట్ వచ్చేసి ice creams, organic ice creams, తర్వాత ఇలాగ ఆ ఫుడ్లో రిలేటెడ్గా చేస్తున్నారు కాబట్టి మనం ఇప్పుడు దీన్ని ఆర్డర్ మీద చేస్తున్నాము. బట్ నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మీకు ఈ ప్రొడక్ట్లు అన్నీ కూడా దీనికి షెల్ఫ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ ప్రొడక్ట్లు ఎంత టైంలో డ్రై అవుతాయి అనే దాని మీద మీకు ప్రొడక్ట్ టు ప్రొడక్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ సపోజ్ ఫస్ట్ మనకి లీఫీ వెజిటబుల్స్, ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఫస్ట్ లీఫీ వెజిటబుల్ మీద మనము చేంజ్ చేయాలి. ఇది కర్రీ లీఫ్ మినిమం 6 అవర్స్ అండి. దీనికి 6 అవర్స్ ఈ ప్రొడక్టు మనం డ్రై చేసి 6 అవర్స్లో మనం డ్రై అయిపోతుంది. దీనికి ఇలా షెల్ఫ్ లైఫ్ 6 మంత్స్ ఉంటుంది. మరి ఇది ఎలా డ్రై చేయాలి? చాలామంది ఏంటంటే డ్రై చేసేసామండి. డ్రై చేయటం కాదు, దీనిలో ఉన్నటువంటి ఛాలెంజింగ్ ఏంటంటే దీనిలో ఉన్నటువంటి మాయిశ్చర్ కంటెంట్ మినిమం 7 to 8% ఉన్నప్పుడు మాత్రము క్రంచీనెస్ వస్తుంది దీనిలో. తర్వాత వచ్చేసి ఓవర్గా ఫేడ్ కాకూడదు, ఓవర్గా డ్రై అయితే ఫేడ్ అయిపోతుంది. ఈ గ్రీనిష్నెస్ వెళ్ళిందంటే మార్కెట్లో మీకు ప్రైస్ అనేది రాదు. చాలామంది మేము డ్రై చేసాము తీసుకోవట్లేదు, డ్రై చేశారు, బట్ మనకి కావాల్సిన వాల్యూస్ ఉండేలా డ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కర్రీ లీఫ్ ఏంటంటే ఇలా డ్రై చేయడం వల్ల ఇది పౌడర్స్లో బాగా యూజ్ అవుతుంది. పౌడర్స్లో తీసుకుని మనకేంటంటే జనరల్గా మన పాతకాలంలో ఏంటంటే పెను మీద లేదంటే వేపి తర్వాత మనం పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇలా డ్రై చేసుకుని ఈ పౌడర్ని ఏంటంటే జస్ట్ గ్రైండ్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా అదే టేస్ట్, అరోమా, కలర్ అలానే ఉంటుంది. సో ఇది మనకి న్యాచురల్గా ఎలా తీసుకుంటామో దానికి ఇప్పుడు ఈ ప్రోడక్టు ఎన్ని కిలోలు చేస్తే ఎంత వస్తుంది అనేది కూడా మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనకి ఇది ఒక 10 కిలోస్ మనం డ్రై చేస్తే కానీ 1 కిలో రాదు. ఈ 1 కిలో మనకి జనరల్గా 10 కిలోస్ మనం కన్జ్యూమ్ చేయడం చాలా కష్టం, బట్ 1 కిలో అనేది చాలా ఈజీ. దీనివల్ల మనకున్నటువంటి బాడీ కావాల్సినటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని ఈజీగా కూడా మనకి కన్జ్యూమ్ చేసుకునే అవకాశం ఉంది. సో ఈ ప్రోడక్ట్ని మనం నీట్గా ఇలా పౌడర్స్ ఇలా చేసుకొని హ్యాపీగా మనం కన్జ్యూమ్ చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి షెల్ఫ్ లైఫ్ అనే దానికి పెరిగి ఉంది, న్యాచురాలిటీ ఎక్కడ కూడా తగ్గేదానికి ఛాన్స్ లేకుండా ఉంది. జనరల్గా ఇప్పుడు మనకి కర్రీ లీఫ్ అనగానంటే ఓన్లీ తాలింపులు మాత్రమే, తాలింపు వేస్తాం అవి తినరు, తీసి పక్కన పడేస్తారు. బట్ ఇవి న్యాచురల్గా ఇలా డ్రై చేసి పెట్టుకోవడం వల్ల మనకి మీరు పచ్చిది వెట్టు తీసుకొచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అరౌండ్ ఒక 6 డేస్కి మళ్ళీ పడైపోతుంది, మళ్ళీ కొత్తగా తెచ్చుకో. బట్ ఇలా డ్రై చేసుకున్న తర్వాత 6 మంత్స్ వరకు మీరు డ్యూరబిలిటీ ఉంటుంది. ఈ యూసేజ్ ఏంటంటే మీరు తాలింపుకి వేసి ఇలాగే తీసుకుని తాలింపు వేసుకోవచ్చు, పౌడర్స్ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇవి న్యాచురల్గా ఒక వెట్టు కరివేపాకు ఎలాగ వాడతామో అన్ని విధాలుగా దీన్ని వాడుకోవచ్చు. షెల్ఫ్ లైఫ్ ఏంటంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది దీన్ని. సో యూసేజ్ అనేది జనరల్గా మనం వెట్టు లీఫ్ మీద కూడా దీనికి ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, దీన్ని ఇలా వాడుకోవచ్చు.